హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న ఎద్దుల జత బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలకు సంబంధించి తోట్లపల్లి అచలానంద స్వామి ఆశ్రమంలో గురువుగారు నిర్వహిస్తున్న బండలాగుడు పోటీలు మూడున్నర టన్ను సీనియర్ విభాగానికి పోటీ పడటానికి వచ్చిన పది జతల్లో ఇప్పుడు కట్టబోయే జత ఏడవ జత. ఏడవ జత ఇది నంద్యాలకి సంబంధించిన కలాం బాషా గారు పెసరవాయి. ఈ జత అయితే చూడటానికి కొంచెం కాలు కొరస జతలా ఉన్నా కూడా పోటీ అయితే గట్టిగా పోటీ ఇచ్చేటట్టుగానే బాగా యాక్టివ్గానే లాగుతున్నాయి. ఇప్పుడు బాగా టైము ఎండ టైము రెండు అయితే కావస్తుంది, ఒకటిన్నర అయితే టైం అయింది. మిట్ట మధ్యాహ్నం సమయం కాబట్టి కొంచెం ఎండకి ఇబ్బంది పడతాయి అనే కొంచెం ఆ సందేహం తప్పితే మిగతా అంతా ఏర్పాట్లన్నీ బాగానే చేశారు. బాగా మిట్ట మధ్యాహ్నం టైం అప్పుడు కూడా ఈ పందాలు అనేది నిర్వహించటం వల్ల కొంచెం ఎద్దులు అలిసిపోయి కొంచెం అదిలించే కుర్రాళ్ళకు కూడా అలసట అనేది వస్తుంది. ఇది పందెం ఇరవై నిమిషాల సమయం కాబట్టి మొదటి పది నిమిషాల సమయంలో ఈ ఎద్దుల పర్ఫార్మెన్స్ చాలా స్పీడ్గా అయితే యాక్టివ్గా పనిచేసినాయి. తర్వాత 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 ఐదు నిమిషాలు పదిహేను నిమిషాలు గడిచేటప్పటికి చివరి ఐదు నిమిషాలు పూర్తిగా మొండికేసినాయి. చివరి నాలుగు నిమిషాలు ఉండగా వీరు ఎద్దులను అయితే వదిలేసుకున్నారు. నాలుగు నిమిషాలు ఉండగానే పోటీ నుంచి విరమించుకొని పక్కకి వెళ్ళారు. నాలుగు నిమిషాలు ఉండగానే ఏ వీళ్ళ ఎద్దులైతే పద్నాలుగు వందల ముప్పై అడుగులు అయితే లాగినాయి. మిగతా నాలుగు నిమిషాలు కూడా కొంచెం ట్రై చేసి లాగిచ్చినట్టయితే కనీసం ఐదో ప్రైజ్ అయినా నాలుగో ప్రైజ్ అయినా వచ్చేది. ఇక ఎద్దులు అలసిపోవడంతో వాళ్ళు పోటీని విరమించుకొని బయటకైతే వెళ్ళిపో వెళ్ళిపోవడం జరిగింది. లాగిన వరకు అయితే ప్రదర్శన దాదాపు వాళ్ళు అదిలించే విధానం కావచ్చు, డ్రైవర్ తోలే విధానం కావచ్చు, ఏదైనా మొత్తం మీద ఎద్దుల ప్రదర్శన అయితే బాగానే వచ్చినాయి. కొంత ఎండ టైం కాబట్టి అలసిపోయినట్టుగా అనిపించింది. లాగే విధానం అయితే ఎక్కడ జంకకుండా బాగానే లాగినాయి. చివరిగా నాలుగు నిమిషాల సమయం ఉందనంగా కొంచెం ఎద్దులు అలసిపోయినట్టుగా ఉండి వాళ్ళే పోటీ నుంచి విరమించుకొని పక్క అయితే వెళ్ళారు. ఈ విధంగా ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శనకు సంబంధించి ప్రతి సంవత్సరం మే నెల ఎనిమిదవ తారీఖు అయితే ఇక్కడ తోట్లపల్లి అచలానంద స్వామి ఆశ్రమం పరిధిలో ఉన్న ఈ పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది. అచలానంద స్వామి ఆశ్రమానికి పక్కనే ఉంటుంది. కొత్తగా అచలానంద స్వామి ఆశ్రమం మందిరం అయితే ఆయన జ్ఞాపకంగా మందిరం అయితే కడతా ఉన్నారు. పక్కన బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, పది కోట్ల వ్యయంతో అంచనాతోటి ఆ బిల్డింగ్ని అయితే ప్రారంభం చేయడానికి కట్టుబడి అయితే జరుగుతూ ఉంది. ముడి కట్టుబడి చాలా వరకు అయితే పూర్తయింది. ఆ పక్కనే గ్రౌండ్ అయితే ఉంది, పెద్ద గ్రౌండ్. ఈ గ్రౌండ్లోనే ఎద్దుల పందాలకు సంబంధించి సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ పక్కనే కొత్తగా కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేసి ఈ రోజు కళ్యాణ మండపం కూడా ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఎద్దుల పందాలు జరిగే రోజే. మరొక వీడియోలో కలుద్దాము.